నాకైతే ఇప్పుడు నాకు అన్- ఈ రెండింటికంటే ఫస్ట్ ఈ పన్ను ఊడింది ఒక ఇది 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 ఊడింది అయితే ఎంత ఎంత అదే ఎన్నాళ్ళు అయిందో డిసెంబర్లో ఊడింది ఇప్పుడేమో ఏప్రిల్
ఉమ్. ఉమ్. అవును. నీ పన్ను ఏడుడిందమ్మా నీ మోకానికి పళ్ళే ఇప్పుడు వచ్చాయి అన్నీ మళ్ళీ పన్ను ఊడిందంట అక్క ఏ చెప్తే అది పోటీ పడ్డం మాత్రం వచ్చినాయి
అయితే doctor ఏమో ఇదిగో ఈ చిగురు మొత్తం కూసేశారు, ఎందుకో చెప్పానా అది అది గట్టి గట్టి అయింది ఆ పండు కంటే ఫస్ట్ చిగురే పెరిగింది అందుకనే
ఉమ్. ఉమ్, ఏది చూపించు చిగురు కట్ చేశాక నీ పన్ను అలా ఓపెన్ అయింది అవును
ఉమ్. ఇప్పుడైతే రెండు టాబ్లెట్లను ఒక టానిక్ ఇచ్చారు ఈ ఇదేమో దీంట్లో ఏమో మందు పోయాలి మళ్ళీ ఇంకొక దానికి సేమ్ ఇలాంటిదేమో నీళ్ళు పోసి దా అదే నీళ్ళల్లో బుక్కలు ఇచ్చు నోట్లో బుక్కలు ఇచ్చుకొని ఊసేయాలి ఫైవ్ మినిట్స్ ఉంచుకొని మళ్ళీ చల్లటివే తాగాలి
ఉమ్. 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 ఇప్పుడు నువ్వు చెప్పు హాయ్ ఫ్రెండ్స్. ఆ?
ఇంగో.